దావీదు అంటాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే. ఎవరాధారం చెప్పండి? ఎవరాధారం చెప్పండి? ఎవరాధారం? ఏ ఎందుకన్నాడు ఆ మాట? నా మహిమకు ఆధారం నా దేవుడే. కారణం, దావీదుని అడిగామనుకోండి, రాజా ఎందుకు ఈ మాట ఇలా రాసావు నువ్వు? ఏ అనుభవంలో నువ్వు ఈ మాటను రాసావు? ఏం జరిగిందని అని అంటే వెనక్కి వెళ్తాడు చరిత్రకు, వెళ్ళి చెబుతాడు. ఏమని అంటే, కన్న తండ్రి నన్ను పట్టించుకోలేదు, నా కన్న తండ్రి నా పేరును కూడా ఉచ్చరించడానికి కూడా ఇష్టపడలేదు. ఇంకా ఎవరైనా ఉన్నారా నీకు పిల్లలంటే, గొర్రెలు కాచుకునేవాడు ఉన్నాడు అన్నాడు, కానీ పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడలేదు నా తండ్రి. దైవజనుడు సమూయేలు ఇంటికి వస్తూ ఉంటే విందుకు అందరినీ పిలిచాడు, కానీ నన్ను కోరుకోలేదు నా తండ్రి. నేను అందరి దృష్టికి చాలా అల్పముగా ఉన్నాను, స్వల్పముగా ఉన్నాను, ఎన్నిక లేకుండా ఉన్నాను, కొనరానిగా ఉన్నాను. ఎందుకంటే నా స్థితి, నేను గొర్రెలు కాచుకునేవాడిని. నా అన్నలు సౌలు సైన్యములో అందరూ పేరు ప్రఖ్యాతి చెందిన వారిగా ఉన్నారు, కానీ నేను సమాజానికి తక్కువగా కనబడుతున్నాను. కాబట్టి నా కన్న తండ్రే నా పేరు ఉచ్చరించడానికి ఇష్టపడట్లేదు. కానీ ఈరోజు నేను అనుభవిస్తున్న మహిమ గల కారణం నా దేవుడే. హల్లెలూయా. ఇది నా తండ్రి వల్ల కలిగినది. ఒకవేళ నా తండ్రి వల్ల కలిగితే అంటాడు, నా రక్షణకు నా మహిమకు నా ఆధారం నా తండ్రి అనేవాడు. కానీ దావీదు అంటాడు, ఈరోజు నేను అనుభవిస్తున్న రక్షణ అయినా నా మహిమ అయినా, ఇది దేవుంది కాదు నాది, నా మహిమకు ఆధారం చెప్పండి దేవుడే. తండ్రి పట్టించుకోకపోయినా అరణ్యాల మధ్య అంగలారుస్తున్న నన్ను పరలోకపు తండ్రి పట్టించుకున్నాడు. అందరూ విందు భోజనాలు చేస్తూ ఉంటే అరణ్యములో సద్ది మూట పట్టుకుని వెళ్ళి సద్దన్నం తింటుంటే నా తండ్రి నన్ను పరలోకపు తండ్రి పట్టించుకున్నాడు. నిజమే కదా. వర్షాకాలమైనా శీతాకాలమైనా వేసవికాలమైనా అరణ్యాల పాలై చలికి నానుతూ వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ ఉంటే నిలువ నీడలేని నివాసము నివాసము లేక జీవిస్తున్న నా బ్రతుకులో నా తండ్రి నన్ను పట్టించుకోలేదు కానీ, నా అన్నలు నన్ను పట్టించుకోలేదు కానీ, ఇదిగో నన్ను మహిమకు పిలిచాడు నా దేవుడు. నా మహిమకు ఆధారం నా దేవుడే. ఒకప్పుడు ఏ చెట్టు కింద ఉందామా, ఏ కొండ చాటును దాక్కుందామా, ఎక్కడ విశ్రాంతి తీసుకుందామా అని బ్రతుకుతున్న అల్పమైన ఏమీ లేని స్థితిలో ఉన్న నా బ్రతుకుని ఇప్పుడు అంటాడు, దేవదారు మానులతో చెక్కబడిన అందమైన నగరిలో నా ప్రభు ఒక ఉన్నతమైన సింహాసనం మీద లక్షల మంది ప్రజలకు ఒక రాజుగా దేవుడు చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి హల్లెలూయా.
పేరు ఉచ్చరించడానికి ఇష్టం లేని కుటుంబములో పుట్టి ఈరోజు కూడా దావీదు అనే పేరు ప్రపంచమంతటా ఏమండి పలికేట్లుగా దేవుడు ఒక మహిమకు దేవుడు పిలిచాడు. దావీదు సింహాసనం, దావీదు చిగురు, దావీదు కుమారుడు. ఏమండి ఈరోజు కూడా దావీదు అని పేర్లు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏ దావీదు ఎక్కడి నుంచి వచ్చాడు దావీదు? ఆ దావీదుకు ఒకప్పుడు ఏమీ లేదు, సమాజంలో ఏ పరిస్థితులు లేవు, ఏ మాత్రం ఎన్నిక లేని వాడండి. కానీ ఒక మహిమకి ఈరోజు ప్రభు పైకెత్తాడు. అందుకనే అంటాడు, ఈరోజు ఈ వాక్యం అంటున్న మీ జీవితంలో కూడా మిమ్మల్ని పైకి ఎత్తగలిగిన వాడు ఉన్నాడు. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నా, ఆయన మనలను మహిమ నిమిత్తమైన పాత్రగా ఉండటానికే సృజించుకున్నాడు లోకములో. మహిమ నిమిత్తము మనలో ఆయన మహిమ పరుచుకోవాలనుకుంటున్నాడు. మనలో ఆయన మహిమ కనపరచాలనుకుంటున్నాడు లోకానికి. ఎలా అంటే మన అభివృద్ధి ద్వారా.